AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఉలవపాళ్లలో జనసేనాని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ పాల్గొని ఉలవపాళ్లలో యువ నాయకుడు వెంకటతేజ బత్తలను జనసేన పార్టీ ఉలవపాళ్ల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. డిప్యూటీ సీఎం జన్మదిన వేడుకల్లో NDA నాయకులు కూడా పాల్గొన్నారు. ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో NDA నాయకులు, మండల అధ్యక్షులు వెంకట్ యాదవ్, కావలి టౌన్ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. మా ప్రాణాలే పోతున్న నీ జెండా మోస్తాము. పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. ఏమీ అయిపోతే నాకెందుకులే అని అనుకుంటే రాజు లెక్క బతికేటోడు. ప్రతి ఇల్లు నా ఇల్లే అనుకున్నాడే, అందుకేగ మీ అందరి మాట పడ్డడు. మా పవనన్నని ఒక్కసారి తాకి చూడురా, మా అన్నదమ్ములంతా నీకు అగ్గి పెడతారు. మా పవనన్న ఆశయాన్ని వచ్చి చూడురా, చల్పగోడైన జనసేన జెండ పడతాడు.
ధన్యవాదాలు. అలాగే మా మండల అధ్యక్షుడైన వెంకట యాదవ్ గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్న టీడీపీ, బీజేపీ నాయకులకి ధన్యవాదాలు. అలాగే మా వీర మహిళలకి, మా వీర చెల్లెలకి, మా గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. మా సర్పంచ్ గారికి, అలాగే మిగతా ఎవరైనా మిస్ చేసి క్షమించాలి. అందరికీ ధన్యవాదాలు. ముందుగా ఈ ప్రోగ్రామ్ సెట్ చేసే ముందు నాకు ఒకటే ఒకటి అనిపించింది. ఒక గుంట నాటాలన్నా, ఒక ఫ్లెక్స్ చేయాలన్నా, పలాని తవ్వాలన్నా జనసేన కార్యకర్తలు మాత్రమే చేయలేదు. ఇది టీడీపీ అధ్యక్షులైన సీనయ్య గాని, వాళ్ళ సీనయ్య గారు కానీ, అలాగే వాళ్ళ కొడుకు కానీ, మా సీనియర్ అంకుల్ కానీ, ఇంకా కొంతమంది బీజేపీ కార్యకర్తలు కానీ, అది టీడీపీ ప్రోగ్రామ్ అన్నా, జనసేన ప్రోగ్రామ్ అన్నా, బీజేపీ ప్రోగ్రామ్ అన్నా అందరూ కలిసి వచ్చి చేస్తున్నారు. అందరి సమస్యలు కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తుంటే అందరిది వాళ్ళ ప్రోగ్రామ్ అని చెప్పి ముందుకొచ్చి చేస్తున్నారు. అది చూసి నేను అలాగే ఇప్పుడు ఒక పవన్ కళ్యాణ్ గారు ఎట్లయితే కలిపారో ఆ కలిపిన విధానాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ఊర్లో కూడా ఏదైనా కార్యక్రమం చేస్తున్నామంటే అందరూ కలిసి వచ్చి చేస్తున్నారు. అలాంటప్పుడు ఊర్లో సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయి? అందరూ కలిసి ఒకే విధంగా ఒకే లైన్ లో పోతూ సమస్యలు ఉంటే తీర్చుకుంటా వెళ్తే ఎలా పోతాయి? అలానే ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకుడు కానీ మాతో కలిసి పనిచేస్తున్నాం, మేము వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాం. ఏ ప్రోగ్రామ్ చేసినా వాళ్ళు మనల్ని పిలుస్తున్న తర్వాత నేను దీంట్లో అడుగు పెట్టాను. నేను రాజకీయాల్లోకి వచ్చింది, పాలిటిక్స్ లోకి వచ్చింది డబ్బులు సంపాదించాలని కాదు. మీ అందరికీ తెలుసు, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి నేను ఎంతో కొంత సాయం చేసే ఉన్నాను, అది అందరికీ తెలుసు కూడా, ఎంతో మందికి అది తెలుసు. రావడానికి కారణం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు ఏంటి అంటే అతనే ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వచ్చారు. అతనికి చిన్న సాయం, నాలాంటి ఒక చిన్న సాయం గ్రామంలోనే చేస్తే అది ఎంతమందికి తెలుస్తుంది అంటే, నాలాంటి ఒక గ్రామంలో నేను చేస్తుంటే 15,000 గ్రామాల పైన ఉన్నాయి పంచాయతీలు. నాలాంటి 15,000 ప్రోగ్రాములు చేస్తే పవన్ కళ్యాణ్ ఆశయాలు ఎంత గ్రౌండ్ లెవెల్లో డీప్ గా వెళ్తాయో మీరు అర్థం చేసుకోవాలి. చెప్పారు కదా బండ్ల గణేష్ ఒక
నమస్కారం. ఈరోజు మన ఉలవపాళ్ల గ్రామంలో చాలా కనుల విందుగా అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా మన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి కొన్ని రోజులైనప్పటికీ ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమంలో ముందుగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి బీజేపీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అలాగే జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి, వీరమహిళలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ముందుగా తేజ అని మన గ్రామ అధ్యక్షులుగా నిర్మించడం జరిగింది. ఈ నిర్మించిన వెంటనే ఈ కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రావడము, దాన్ని తను ఈ విధంగా ఘనంగా నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. బైక్ ర్యాలీతో చాలా ఆనందంగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని తీసుకొచ్చి బైక్ ర్యాలీ ద్వారా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు తేజ నీకు ధన్యవాదాలు. తర్వాత ఈ గ్రామాల్లో
Ashok the men's salons writer me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.